ఫీజు రియంబర్స్ మెంట్ బకాయిలు పెట్టింది మీరు కాదా జగన్ రెడ్డి అని టీడీపీ నేత విజయ్ కుమార్ ప్రశ్నించారు. ఈరోజు టీడీపీ పార్టీ కార్యాలయంలో మాట్లాడుతూ రాష్ట్ర
మీ అంత డబ్బులు లేవు, మళ్ళీ ఇంత పెద్ద ఇంత పెద్ద హెడ్డింగ్లు పెట్టి రాస్తారు. సరే, ఇంక లాస్ట్ పాయింట్, ఎంత రీయింబర్స్మెంట్ ఇవ్వాలి? మీరు మర్చిపోయారేమో జగన్మోహన్ రెడ్డి గారు, మాకైతే బాగా గుర్తుంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరానికి ఫీజు రెగ్యులేషన్ కమిషన్ ఒకటి ఉంది కదా, అది ప్రతి సంవత్సరం త్రీ ఇయర్స్ బ్లాక్ చేసుకొని ప్రతి మూడేళ్ళకి ఒకసారి ఫీజులు ఇంత అని అని చెప్తుంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో నాటికి పూర్తయితే ఆ మూడు సంవత్సరాల బ్లాకు, అప్పుడు కమిషన్ ఏమైంది, ఇంతకుముందు ముప్పై ఐదు వేలు డెబ్బై ముప్పై ఐదు వేల నుంచి డెబ్బై వేల రేంజ్లో మనం ఇంజనీరింగ్ ఫీజు ఇచ్చేవాళ్ళము. అప్పుడు ఇరవై ఇరవై మూడు ఫిబ్రవరిలో అనుకుంటాను, జనవరిలో అనుకుంటా, ఆ టైంలో కమిషన్ ఏమి ఇచ్చింది, డెబ్బై సారీ నలభై వేలు లక్ష ఐదు వేలు రేంజ్, అంటే ముప్పై ఐదు వేలు డెబ్బై వేలు రేంజ్ ఫీజు రేంజ్ నుంచి నలభై వేలు లక్ష ఐదు వేలు రేంజ్కి మార్చింది. మీరంతా దాన్ని పబ్లిసైజ్ చేశారు. ఈసారి మా జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా పెంచేశారు, డెబ్బై వేల నుంచి ఒక్కసారిగా లక్ష ఐదు వేలకి పెంచారు, ముప్పై ఐదు వేలు నలభై వేలు చేశారు, అందరికీ ఈసారి రేంజ్ పెరిగిందని. పాపం అప్పట్లో అమాయకులైన ప్రజలకు అర్థం కాని తర్వాత స్లోగా తెలిసిందేమంటే, మీరే మీరే ఒకవైపు కమిషన్ చేత లక్ష ఐదు వేలకు పెంచిపించింది మీరే, మీ అనుకూలరైన ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళతో కోర్టులో వేయించింది కూడా మీరే, మాకు చాలదు అని చెప్పి. అంటే ఆ సంవత్సరానికి ఫీజులు ఏం చేయాలి అనే అయోమయంలో ఉంటే కోర్టు ఏం చెప్పింది, ఒక పది పర్సెంట్ అడ్హాక్గా పెంచండి, నెక్స్ట్ ఇయర్ చూద్దామని. ఇప్పటికేమన్నా కనీసం ఫీజు రెగ్యులేషన్ కమిషన్ ఏమన్నా ఫీజులు పెంచిందా, కొత్త ఫీజులు ఏమన్నా ఇచ్చిందా? ఇప్పుడు మేము ఎంత ఇవ్వాలి, పాత ఫీజులు ఇవ్వాలా, కొత్త ఫీజులు ఇవ్వాలా, లేకపోతే రెగ్యులేటరీ కమిషన్ పెంచిన ఫీజులు ఇవ్వాలా, లేకపోతే పది పర్సెంట్ ఫీజులు ఇవ్వాలా, ఏ ఫీజులు ఇవ్వాలి? ఇంకా కమిషన్ అయితే ఏమీ ఇవ్వలేదు కదా. ఇవంతా మీకు తెలియదా? బ్రహ్మాండంగా తెలుసు. మీరే కోర్టులో వేయించింది కూడా మీరే, కమిషన్ చేత ఏమంటారు లక్ష ఐదు వేలు పెంచాము అని చెప్పి పేపర్లో పెద్ద అక్షరాలతో వేయించుకుంది మీరే, మీ సాక్షి పేపర్లో ఫుల్ పేజ్ ఆడించుకుంది మీరే, కోర్టులో వేయించింది మీ అనుకూలమైన వాళ్ళ చేత మీరే. అంటే మీరు అక్కడ కావాల్సిన దాన్ని ఏమంటే ఇమేజ్ అక్కడ వచ్చేస్తుంది, డబ్బు ఖర్చు తగ్గించుకోవడానికి మళ్ళీ కోర్టులో వేశారు. ఎంత నాలెడ్జ్ అండి బాబు మీకు. అంటే మీకు తెలివి ఎక్కువైపోయింది కనుకనే ప్రజలు కూడా చాలా తెలివితో ఆలోచించి ఇంకా పదకొండు సార్లు మీకు అని చెప్పి ఇచ్చారు. మరి ఇప్పుడు ఫీజు రెగ్యులేటరీ కమిషను ఇంకా నిర్ణయించలేదు. మూడు సంవత్సరాల బక్ మూడు త్రైమాసికాల బకాయిలు అట్లే ఉన్నాయి. విద్యా వసతి దీవెన మీరు పన్నెండు వందల కోట్లు బాకీ ఉన్నారు. ఇవేవి కాకుండా ఇప్పుడు మేము అర్జెంటుగా వచ్చేసి మేము ఇచ్చేయాలంటాం. మేము మేము ఇవ్వమని చెప్పట్లేదు. మేము గవర్నమెంట్ తీసుకున్న తర్వాత మా కర్మ కాబట్టి ఏమంటారు, మీరు చేసిన అప్పులు మేము తీర్చాలి. ఎందుకంటే government is a continuous thing. So మీరు తప్పో ఒప్పో దానికి మీకు శిక్ష ఏం పడుతుందో మీ కూపీ లాగి మీ యొక్క దీన్నన్నింటినీ చట్టం చట్టం ముందు తెస్తాం ఖచ్చితంగా. బట్ అప్పులు చేసినప్పుడైతే ఎవరైనా తీర్చాల్సిందే కదా. తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు మంది విద్యార్థులు ఉసూరు పోసుకున్నాం. మరి మరి why not one seventy five అంటాయి, మరి ఎట్లా వస్తాయి? ఇంతమంది విద్యార్థులే ఇంతమంది ఉన్నారు. ఇంజనీరింగ్ విద్యార్థులు అంటే దాంట్లో సగం మంది ఓటు హక్కు ఉంటుంది. పాపం మర్చిపోయినారు మీరు. సో ఓట్లు ఏ పక్క పడ్డాయో బాగా ఇప్పుడు తెలుస్తుంది కదా. సో ఇప్పుడు ఫైనల్గా విద్యార్థులకు మేము చెప్పేది ఏంటంటే, పార్టీ యొక్క తరఫున విద్యా వ్యవస్థని పూర్తిగా ప్రక్షాళన చేయని మాత్రం ప్రయత్నిస్తున్నాం. అద్ అదృష్టవశాత్తు అప్పుడున్న ఈ దాని ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఏదో వాలంటీర్ మేము తీసుకుంటానో ఏదో ఒక వైట్ పేపర్లో సంతకం పెట్టి డిజిటల్ సిగ్నేచర్ ఏదో ఇచ్చారంట. మొత్తం మీద ఆయన ట్రాన్స్ఫర్ అయ్యారు. విద్యా వ్యవస్థను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తున్నారు, స్ట్రక్చరైజ్ చేస్తున్నారు, రెగ్యులేటరీ ఇష్యూస్ I mean ఏమేమి ఉన్నాయో అన్నిటినీ చూస్తున్నారు. ఎవరికి ఏది ఏ విధమైన భారం పడకుండా ప్రభుత్వం చూస్తుంది, చూ చూడబోతుంది. ఖచ్చితంగా ఈ ఫీజులన్నీ ఖచ్చితంగా చెల్లించబడతాయి. ఇప్పటికే కాలేజీ కాలేజీ యాజమాన్యాల అందరికీ సర్టిఫికేట్లు ఇచ్చేయండి అంటూ మౌఖికంగా విద్యామంత్రి లోకేష్ గారు చెప్పారు. ఖచ్చితంగా కాలేజీలన్నీ అవి పాటించడం జరుగుతుంది. ఒకటో రా ఎక్కడ ఉన్నా కూడా అది ప్రభుత్వం దృష్టికి వస్తే ప్రభుత్వం చర్యలు తీసుకుంటామని విద్యామంత్రి లోకేష్ గారు చెప్పారు. వైసీపీ బాకీ పెట్టిపోయిన రెండు వేల నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంటు, పన్ పదమూడు వందలు పన్నెండు వందల కోట్ల రూపాయల వసతి దీవెన డబ్బులు ఖచ్చితంగా గవర్నమెంటే చెల్లిస్తుంది, గవర్నమెంట్ చెల్లించాలి, అది బాధ్యత కూడా. దాని నుంచి మేమే వెనక్కి పో పోవడం అనేది జరగదు. ఇవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుతూ ఫేజ్ వారీగా అన్నీ చెల్లిస్తారు. దీంట్లో ఏదైనా ఏమంటారు డౌట్లు సందేహాలుకి లోను కావద్దని విద్యా.